వాళ్ళకి కలెక్టర్ గారి ద్వారా ఉద్యోగాలు ఇప్పించాలా చదువుకున్న పిల్లకాయలకి. వాళ్ళకి ఈ రోజు కాకపోయినా వాళ్ళ పెరిగి వచ్చిన తర్వాత ఇప్పించాలనేది మేమందరం కూడా వాళ్ళకి కోరుతున్నాం. ఆ విధంగానే ఇక్కడ కూడా వాళ్ళ అందరి దగ్గర పోయి కలిసి వాళ్ళకి పరామర్శించి వచ్చాము. వీళ్ళకి ఈ పాప పిల్లోడిని కూడా చూసి మిమ్మల్ని అందరూ కూడా కలిసి ఉన్న దానికోసం మేము వచ్చాం. మా డిమాండ్ అంటే ఇది. వీళ్ళకి ఏం రాశారంటే రిపోర్ట్లో కారే పోయి టిప్పర్ గుద్దుకున్నట్టు ఫస్ట్లో వాళ్ళు ఆ విధంగా తయారు చేశారు.
ఏంది కారు పోయేదాన్ని గుద్దుకున్నట్టు.
గుద్దుకున్నట్టు. అది కాదు మరీ దారుణమయ్యా, వాడు టిప్పర్ వాళ్ళు అద్దెకి లోడ్ వేసుకొని ఆర్థిక సాయం ఇప్పించాలా, ఒక 25 లక్షలు వీళ్ళకి ఇవ్వాలనేది మేము కూడా వాళ్ళని కోరుతున్నది, అధికారులు కోరుతున్నది, మంత్రితో కూడా చెప్పేది, రవీంద్ర రెడ్డి గారు కూడా వీళ్ళకి ఆర్థిక సాయం ఇప్పించాలా అనేది మేము.
వాళ్ళు పార్టీ తరఫున.
ఎందుకంటే రిపోర్ట్ కూడా వాళ్ళు కొద్దిగా వచ్చి ఆ కారుని గుద్ది లబ్బుని ఎంత దూరం వెళ్ళిపోతే ఈ రిపోర్ట్లో ఎఫ్ఐఆర్ రిపోర్ట్లో ఆ విధంగా చేస్తే వీళ్ళకి ప్రభుత్వం ద్వారా వచ్చేదాన్ని వెనక్కి దోసేదానికోసంగా ఆ రవీంద్ర రెడ్డిని కాపాడేదానికోసంగా వాళ్ళు ప్రయత్నం చేశారు.
అదే.
అది మంచి పద్ధతి కాదండి. కలెక్టర్ గారు కూడా వాళ్ళు ఉద్యోగాలు ఇప్పించాలా, ఇప్పుడు అక్కడ వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ ఈ అమ్మాయిలు ఇద్దరు ఆడపిల్లకాయలే కదా అనేది మేము ఒక బాబు ఈ పాప వీళ్ళిద్దరేనా
ఒక పాప. కూడా
వాళ్ళ ఉద్యోగాలు కూడా ఇవ్వాలనేది కూడా మొన్న కూడా మేము కలెక్టర్ గారితో మంత్రి రామనారాయణతో కూడా మాట్లాడిందంటే ఏదో ఏర్పాటు చేస్తే కదా ప్రభుత్వం వాళ్ళకు భవిష్యత్తులో ఇదే దానికోసం అది మా డిమాండు, మా పరిస్థితి అది. మేము ఆ విధంగా మరీ దారుణం చేస్తున్నారు అనేది మా బాధ. జిల్లాలో ఆ విధంగా ఇంకా ఎక్కడ జరగకుండా ఉండాలనేది మా కోరిక. ఇంకా నన్ను జాగ్రత్త పడతారు. టిప్పర్ వాళ్ళు ఫుల్గా తాగేసి టిప్పర్ తోలితే వాళ్ళకి ఏమి అలివవుతుంది? ఆ కారు ఏందో చిన్న చీమ మాదిరి కనిపిస్తున్నాడు వాళ్ళకి. అంతలా కారు వచ్చిందంటే వస్తుంటే వాడి కళ్ళు కనపడలేదంటే పట్టబొగులు ఎటువంటి దారుణం అనుకుంటాం. ఇంకా అదే నైట్లో ఎంత జరగద్దు అనేది ఒక ఆవేదన.
కూడా
వాళ్ళ ఉద్యోగాలు కూడా ఇవ్వాలనేది కూడా మొన్న కూడా మేము కలెక్టర్ గారితో మంత్రి రామనారాయణతో కూడా మాట్లాడిందంటే ఇది టిప్పర్ రోడ్డు మొత్తం జిల్లా అంతా కూడా అదే పని చేస్తున్నారు వాళ్ళు. జిల్లా అంతా కూడా ఆ టిప్పర్లు వచ్చి మొత్తం కూడా ఏంటంటే రాత్రులు బొగులు దొంగ లోడ్లు వేసుకుని ఈరోజు ఎవరు అడ్డం వస్తే వాడు కొట్టుకుంటూ వెళ్ళిపోతారు. అది నైట్లో అయితే అసలు ఎవరు కూడా తెలియడం లే, ఏం తెలియకుండా కొట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు.
అంతే.
అటువంటి పరిస్థితి ఈరోజు వాళ్ళు టిప్పర్ వాళ్ళు చేస్తున్న పరిస్థితి. ఇది పొగులు కాబట్టి ఈ విధంగా జరిగింది కాబట్టి ఇటువంటి బయటపడని కేసులు ఎన్నో ఉన్నాయి టిప్పర్ల ద్వారా.
ఈ టిప్పర్ల ద్వారా మనకెందుకు, మన ఇందుకూరుపేట మండలంలోనే పల్లిపాడు నుంచి, నాగరాజు తోపు నుంచి అతిగా లోడ్లతో అర్ధరాత్రి తోలుకొని వెళ్తూ ఉంటారు. తోలుకొని వెళ్ళి ఎవరు అడ్డం వచ్చినా వాళ్ళని ఎక్కించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. మొత్తం పశువులను కూడా ఎక్కించేస్తున్నారు, పశువులను కూడా చంపేసేస్తున్నారు. అటువంటి పరిస్థితి ఉంది. ఆ రవీంద్ర రెడ్డి అని ఆయన్ని ఈ మంత్రులు లాంటి వాళ్ళు, ఈ రామనారాయణ లాంటి వాళ్ళు వాళ్ళని కాపాడుతా ఇటువంటి పరిస్థితి తీసుకొని వస్తున్నారు. అందుకోసం మేము ఏంటంటే వాళ్ళని ఆ విధంగా కాదండి, ఈ విధంగా అరికట్టండి, ఈ దొంగ రవాణాని అరికట్టకుండా ఉంటే పేదోళ్ళు బలైపోతున్నారు అనేది మా ఇది. వీళ్ళకి ఆర్థిక సాయం అందించే దానికోసం ముందుకు రమ్మని చెప్పేసి మా ఇది. ఇప్పుడు చిన్న చిన్న పిల్లకాయలు తల్లిదండ్రులు ఇద్దరిని కూడా వాళ్ళు బాగుకొట్టుకుని ఉండే. ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఏదో సహకారంతో. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిని ఈరోజు ఇందుకూరుపేట మండలం అరుంజ్యోతివాడకి వచ్చాము. ఇక్కడ అమ్మాయి అబ్బాయి పరిస్థితి కూడా మేము చూస్తున్నాము. ఇక్కడ వాళ్ళ బంధువులందరూ కూడా వాళ్ళకి, ఆ పిల్లకాయలకి కొంత ఆధారగా ఉన్నారు. ఎందుకంటే ఈ టిప్పర్లు వల్ల ఈ జిల్లాలో అనేక మంది బలైపోతున్నారు, ప్రాణాలు తీసేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో వీళ్ళ ఏడు మంది ప్రాణాలు కూడా ఆ టిప్పరు, రవీంద్ర రెడ్డి టిప్పరు ఈరోజు దారుణంగా ఈ విధంగా వాళ్ళని ఏడు మందిని బలి తీసుకున్నది. ఆ బలి తీసుకున్న సందర్భంలో వీళ్ళకి అండగా ఉండాల్సిన మంత్రి రామనారాయణ రెడ్డి గారు ఈ రవీంద్ర రెడ్డికి, ఈ టిప్పర్లు వాళ్ళకి, టిప్పర్ డ్రైవర్లకి అండగా ఉండి ఈరోజు ఈ అనాథులైన పిల్లలకి వాళ్ళకి ఏదైనా భవిష్యత్తులో రావాల్సింది రానియకుండా తప్పుడు రిపోర్టు రాపించే దానికోసం ప్రయత్నం చేయడం చాలా దారుణం. మేము మంత్రి గారిని ఒకటే కోరుతున్నాం, అయ్యా మంత్రి గారు, మీరు ఇటువంటి ఏడు కుటుంబాలకి 25 లక్షల రూపాయలు ఇప్పించాలని చెప్పేసి ప్రతి రాజకీయ పార్టీ వాళ్ళందరూ కూడా మిమ్మల్ని కోరుతున్నారు. ఆ విధంగా మీరు చేస్తారని మేమందరూ కూడా ఆశిస్తూ ఉంటే మీరు ఈరోజు రిపోర్ట్ ఇవ్వాలా ఈ విధంగా రాయించడం మంచి పద్ధతి కాదు. కారు వెళ్ళి టిప్పర్ని గుద్దుకున్నట్టుగా మీరు ఎఫ్ఐఆర్ రాయించడం ఎంతవరకు సంబంధితమో ఒక తూరి ఆలోచించాలా. అదే మీ కుటుంబ సభ్యులకి జరిగుంటే మీరు ఆ విధంగా చేస్తారా అని చెప్పేసి కూడా ఒక తూరి మంత్రి రామనారాయణ రెడ్డి గారు ఆలోచించాలి. ఎందుకంటే టిప్పరు ఓనరు రవీంద్ర రెడ్డి ఈ జిల్లాలో పెద్ద డాంగు. ఆయన జిల్లా మొత్తం కూడా టిప్పర్లు పెట్టి ఆ టిప్పర్ల ద్వారా అనేక పశువుల్ని, అనేక మనుషుల్ని, అనేక నష్టాలు చేస్తున్న సంగతి మొత్తం తెలుసు. ఈ జిల్లాలో రోడ్లన్నీ కూడా ఆ టిప్పర్ల ద్వారానే నష్టపోయి గుంటలు పడిపోతే ఆ గుంటల్లో పడి కూడా ప్రాణాలు వదిలిన వాళ్ళు, కాళ్ళు చేతులు ఇంచుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇటువంటి పరిస్థితి ఉండే ఈ రవీంద్ర రెడ్డికి అండగా మీరు ఎఫ్ఐఆర్ కాపీలో కూడా తప్పుడు విధానంగా రాయడం మంచిది కాదని చెప్పేసి రామనారాయణ గారికి చెప్తూ, మీ ప్రభుత్వం ద్వారా ఈ పిల్లలకి, ఏ ఏడు మంది కుటుంబాలకి 25 లక్షల చొప్పున మీరు నష్టపరిహారం ఇప్పించాలా? అదే రవీందర్ రెడ్డి కాడ కూడా మీరు ముక్కు పిండి ఈ కుటుంబాలకి, ఏడు కుటుంబాలకి 5 లక్షల చొప్పున ఇప్పించాలా? వాళ్ళకి శిక్ష పడేలాగా చూడాలని చెప్పేసి మంత్రి గారిని ప్రత్యేకంగా కోరుతున్నాం. ఎందుకంటే నీ నియోజకవర్గంలో జరిగింది కాబట్టి. ఇంకొకటి కూడా మేము కోరుతున్నాం, ఇక్కడ ఎమ్మెల్యే ప్రశాంతమ్మ గారు కూడా ఆలోచించి ప్రభుత్వంతో మాట్లాడి 25 లక్షల రూపాయలు ఇప్పించే దానికోసం కూడా ప్రశాంతమ్మ కూడా ముందుకు రావాలని చెప్పేసి ఈ కోవూరు ఎమ్మెల్యే గారిని కూడా మేము కోరుతున్నాం. అదే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కూడా, నెల్లూరు రూరల్ పరిధిలో ముగ్గురు చనిపోయినారు. వాళ్ళు కూడా ఆ విధంగా రూరల్ ఎమ్మెల్యే గారు నేను నిత్యం ప్రజల కోసం బతుకుతున్నాను, ప్రజల సమస్యల మీదనే ఉన్నానని చెప్పేసి చెప్పుకునే ఆయన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి కూడా ముందుకు రావాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా మంత్రి నారాయణ గారి నియోజకవర్గంలో ఒక వదిన, ఒక మరిది చనిపోయారు ముత్తుకూరు గేటు కాడ గుర్రాల మడుగు సంఘంలో. వాళ్ళు కూడా ఆయన మంత్రి నియోజకవర్గం కాబట్టి ఆయన ప్రత్యేకంగా ముఖ్యమంత్రి కాడ ఆయన అన్ని విధాలా మాట్లాడే శక్తి పరుడు కాబట్టి వెంటనే ఈ కుటుంబాలకి 25 లక్షల రూపాయలు ఇప్పించాలని మేము కోరుతున్నాం. ఇప్పుడు జిల్లా ఎస్పీ గారు వచ్చున్నారు కొత్తగా, ఆమె మంచి స్ట్రిక్ట్ అని చెప్పేసి ఆమె పేరు మోత మోగుతుంది. అమ్మా, మీరు ఇటువంటి తప్పుడు విధంగా మాట్లాడే పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ తప్పుడు పదంగా రాసే వాళ్ళ మీద మీరు కూడా వెంటనే చర్య తీసుకొని వీళ్ళకి న్యాయంగా ఉండే విధంగా ఎఫ్ఐఆర్ కాపీ రాపించాలని చెప్పేసి కూడా ఆ మేడం గారిని మేము కోరుతున్నాం, ఎస్పీ గారిని. అదేవిధంగా కలెక్టర్ గారు, వీళ్ళ ఏడు మంది కుటుంబాలు, పిల్లకాయలు, పేదోళ్ళు, వాళ్ళందరూ కూడా చదువుకునే పిల్లకాయలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీరు ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ఇప్పించేదానికి కలెక్టర్ గారు కూడా ముందుకు రావాలని చెప్పేసి కలెక్టర్ గారిని కూడా, ఆయన కూడా కొత్త కలెక్టరు, ఆయన కూడా మంచి వ్యక్తి అని చెప్పేసి అందరూ అనుకునే సందర్భంలో ఇటువంటి సంఘటన మీరు రావడమే, ఈ కలెక్టర్ గారు, ఎస్పీ గారు రావడమే ఇదే ఫస్ట్ జరిగిన సంఘటన కాబట్టి ఈ విధంగా కలెక్టర్ కూడా ఆలోచించి వీళ్ళకి వెంటనే 25 లక్షలు ఇప్పించి వీళ్ళ కుటుంబాలకి ఉద్యోగాలు ఇప్పించాలని చెప్పేసి కూడా మేము కలెక్టర్ గారిని కోరుతున్నాం.